హలో ఎవ్రీవన్, నమస్తే. ట్వంటీ ట్వంటీ ఫైవ్లోనే నాకు తెలిసి ఇది ఫిఫ్త్ స్టాంపీడ్ అనుకుంటా. చిన్న చిన్న స్టాంపీడ్స్ అయితే చాలా జరుగుతున్నాయి, కానీ మేజర్ స్టాంపీడ్స్ మాత్రం మన దేశంలో కంటిన్యూస్గా అవుతూనే ఉన్నాయి. ఎవ్రీ టూ త్రీ మంత్స్కి ఒకసారి ఒక పెద్ద తొక్కిసలాట జరుగుతుంది. అందులో చాలా మంది ప్రాణాలు పోతున్నాయి. కానీ మనం దాని నుంచి ఏం నేర్చుకోవడం లేదు. పొలిటికల్ ర్యాలీస్లో, మూవీ రిలీజెస్లో, స్పోర్ట్స్ టీమ్ విన్నింగ్ సెరమనీస్లో ఇలాంటివి జరుగుతూనే ఉన్నాయి. మొన్న సాయంత్రం తమిళనాడులో ఒక చాలా సాడ్ ఇన్సిడెంట్ జరిగింది. మీకు ఆల్రెడీ తెలుసు కదా, యాక్టర్ విజయ్ పాలిటిక్స్లోకి ఎంటర్ అయినరని. ఆయన ర్యాలీ వస్తున్నప్పుడు చాలా అన్ఇమాజినబుల్ థింగ్స్ జరిగినాయి. నేను ఈ వీడియో చూసే టైంకి థర్టీ నైన్ పీపుల్ ప్రాణాలు కోల్పోయినారు. ఇంకా ఆ నంబర్స్ పెరుగుతూనే ఉన్నాయి. I hope injuries అయిన వాళ్ళకి ఏమవ్వద్దని ఆశిద్దాం. అసలు ఎగ్జాక్ట్లీ ఏం జరిగిందో ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. మన సదర్న్ పార్ట్ ఆఫ్ ఇండియాలో సినిమా, సెలబ్రిటీ, పాలిటిక్స్ మధ్య ఇంటర్ కనెక్షన్ చాలా హిస్టారికల్గా స్ట్రాంగ్గా ఉంది. Thalapathy Vijay విషయంలో కూడా ఇదే జరిగింది. మొన్న మధ్యాహ్నం తమిళనాడులో కరూర్ డిస్టిక్లో ఒక ర్యాలీ ప్లాన్ చేసిండ్రు. మ్యాప్లో చూస్తే చెన్నై కింద కోయంబత్తూర్ తిరుచిరాపల్లి మధ్యలో కరూర్ అనే చిన్న జాగ్రఫీ ఉంది. కావేరీ నది కూడా ఈ ప్లేస్ మీదుగానే ప్రవహిస్తుంది. విజయ్ పార్టీ అయిన టీవీకే క్యాంపెయిన్ యాక్టివిటీస్లో భాగంగా Thalapathy Vijay పాపులారిటీని చూపించడానికి ఈ ర్యాలీని ప్లాన్ చేసిండ్రు. ఈ ర్యాలీని ప్లాన్ చేసిన దానికి ఎక్స్పెక్టేషన్స్కి చాలా పెద్ద గ్యాప్ ఉంది. కరూర్ ఈరోడ్ హైవేపై ఈ ర్యాలీ నడవాలి. అఫీషియల్ పర్మిషన్ తీసుకున్నప్పుడు దాదాపు టెన్ థౌజండ్ పీపుల్ క్రౌడ్ వస్తుందని యాంటిసిపేట్ చేసిండ్రు. కానీ యాక్చువల్ క్రౌడ్ త్రీ టైమ్స్ ఎక్కువ అయింది. అంటే దాదాపు ముప్పై వేల మంది వచ్చిండ్రు. మన దేశంలో పర్మిషన్ తీసుకున్న దానికంటే మూడు, నాలుగు, ఐదు రేట్లు ఎక్కువ క్రౌడ్ రావడం is a very normal thing. అందుకే సరైన ప్లానింగ్ ఉండదు. దానివల్ల ఇలాంటి తొక్కిసలాట డెఫినెట్గా అవుతుంది. ఈ ర్యాలీ టైమింగ్ కూడా చాలా క్రూషియల్. వాళ్ళు మధ్యాహ్నం త్రీ పిఎంకి ర్యాలీకి పర్మిషన్ అడిగిండ్రు. కానీ యాక్చువల్ స్టాంపీడ్ జరిగింది సెవెన్ థర్టీ టు ఎయిట్ పిఎంకి. యాక్టర్ విజయ్ అక్కడికి చేరుకోవడానికి చాలా డిలే అయింది. ఎంత డిలే అయితే క్రౌడ్ కూడా అంత ఎక్కువ పెరుగుతుంది. ర్యాలీ జరుగుతున్నప్పుడు సిచ్యువేషన్ చాలా డిఫికల్ట్గా ఉంది. జనం మధ్యాహ్నం నుంచి హ్యూమిడ్ వెదర్ కండిషన్స్లో నిలబడి ఉన్నారు. డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ లేదు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ సరిగ్గా లేదు, క్రౌడ్ పెరుగుతూనే ఉంది. అఫీషియల్ రిపోర్ట్ ప్రకారం మినిట్ టు మినిట్ అప్డేట్ అసలు ఏం జరిగిందో ఇంకా రాలేదు. ర్యాలీ త్రీ పిఎంకి ప్లాన్ చేసినా కానీ జనం ఉదయం నుంచే మంచి వ్యూ కోసం రావడం మొదలుపెట్టిండ్రు. యాక్టర్ విజయ్ రావడం లేట్ అయ్యే కొద్దీ క్రౌడ్ రెస్ట్లెస్ అయిపోయిండ్రు. ఫైనల్ గా Thalapathy Vijay seven థర్టీ పిఎంకి బస్సు పైకి వచ్చి స్పీచ్ మొదలుపెట్టిండ్రు. అప్పటికే క్రౌడ్ చాలా రెస్ట్లెస్ అయింది. నీళ్ళ ఫెసిలిటీ లేదు, ప్రాబ్లం మొదలైంది. ఆయన స్పీచ్ స్టార్ట్ అయిన వెంటనే అక్కడ ప్యానిక్ మొదలైంది.
ఆర్గనైజర్స్ అండ్ వర్కర్స్ స్లోగా యాక్టర్ విజయ్కి సిచ్యువేషన్ గురించి చెప్పిండ్రు. స్పీచ్ ఆపాల్సి వచ్చింది. విజయ్ బస్సు పై నుంచి వాటర్ బాటిల్స్ని విసిరిండ్రు. వాళ్ళని కూల్ డౌన్ చేయడానికి ట్రై చేసిండ్రు. ఒక పాప మిస్సింగ్ అనే న్యూస్ కూడా వచ్చింది. ఆయన పానిక్ అవ్వద్దని, పోలీసులు హెల్ప్ చేయాలని అనౌన్స్ కూడా చేసిండ్రు. ఇంత పెద్ద గ్యాదరింగ్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ సరిగ్గా లేకపోవడం, నీళ్ళ ఫెసిలిటీ లేకపోవడం వల్లనే ఈ స్టాంపీడ్ జరిగింది. దీనికి వెంటనే స్టేట్ గవర్నమెంట్ చనిపోయిన వాళ్ళ ఫ్యామిలీస్కి టెన్ ల్యాక్స్ కాంపెన్సేషన్, గాయపడ్డ వాళ్ళకి వన్ ల్యాక్స్ అనౌన్స్ చేసింది. అలాగే ఒక కమిషన్ ఆఫ్ ఎంక్వైరీని కూడా రిటైర్డ్ హైకోర్టు జడ్జ్ ఆధ్వర్యంలో ఆర్డర్ చేసిండ్రు. చూసారా, ప్రతిసారి స్టాంపీడ్ జరిగినప్పుడు ఎంక్వైరీ లాంచ్ చేస్తారు, కానీ ఆ రిపోర్ట్ ఫైల్స్ని మూలకు పడేస్తారు. దానిపై యాక్షన్ తీసుకోవడం జరగదు. అందుకే ఈ ఎంక్వైరీ వల్ల ఉపయోగం ఏంటి? TVK party అఫీషియల్స్ మీద మర్డర్ ఛార్జెస్ కూడా వేసిండ్రు. నేషనల్ లెవెల్లో ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోదీ అండ్ రాహుల్ గాంధీ కూడా ఈ అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ పై సంతాపం వ్యక్తం చేసిండ్రు. ఇలాంటి స్టాంపీడ్స్ ని ఆపడానికి ఫైవ్ థింగ్స్ డెఫినెట్ గా చేయాలి ఎలాంటి గ్యాదరింగ్స్ ఉన్నా. First, realistic crowd estimation. మనం క్రౌడ్ ని తక్కువగా ఎస్టిమేట్ చేస్తాం, కానీ టెన్ థౌసండ్ పీపుల్ వస్తారు అనుకుంటే కనీసం ట్వంటీ థౌసండ్ పీపుల్ కి సరిపోయేలా కెపాసిటీ ఉంచాలి. ఇండియాలో పాపులేషన్ ఎక్కువ కాబట్టి ఎక్స్పెక్టేషన్స్ కి డబుల్ అరేంజ్మెంట్స్ చేసుకోవాలి. Second, time and entry management. మన దేశంలో పొలిటీషియన్స్, యాక్టర్స్ చాలా లేట్గా వస్తారు. త్రీ పిఎంకి వస్తామంటే సెవెన్ థర్టీ పిఎంకి వస్తే క్రౌడ్ రెస్ట్లెస్ అవుతుంది. స్టాగర్డ్ ఎంట్రీ అంటే డిఫరెంట్ టైమ్స్లో అలో చేయడం is a better way. Third, infrastructure. ఆడియన్స్కి స్టేజ్కి మధ్య బఫర్ జోన్ అనేది డెఫినెట్గా ఉండాలి. బ్యారికేడ్స్, ఎక్కువ ఎంట్రీ అండ్ ఎగ్జిట్ పాయింట్స్ కూడా ఉండాలి. సీసీటీవీ అండ్ డ్రోన్స్తో క్రౌడ్ మానిటరింగ్ చేయాలి. ఫోర్త్, అమ్యూనిటీస్. డ్రింకింగ్ వాటర్ లాంటి చిన్న చిన్న ఫెసిలిటీస్ కూడా ఖచ్చితంగా ఉండాలి. ఫిఫ్త్, ఎమర్జెన్సీ కార్పొరేషన్. అంటే ఎమర్జెన్సీ సమయంలో అంబులెన్స్ వెళ్ళడానికి ఒక పర్టికులర్ రూట్ డెఫినెట్గా ఉండాలి, నో మ్యాటర్ what. Communication అనేది చాలా important guys. Public address system, loud speakers ద్వారా పానిక్ అవ్వకుండా ప్రజలని అడ్రస్ చేయాలి. అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటో తెలుసా? అకౌంటబిలిటీ. స్టాంపీడ్ వల్ల ఎవరినైనా జైల్లో వేశారని ఎప్పుడైనా విన్నదా? చాలా కష్టం. ఆర్గనైజర్స్, పొలిటికల్ పార్టీస్ మీద ఫుల్ రెస్పాన్సిబిలిటీ ఉండాలి. ఏమైనా జరిగితే బాధ్యత మీదే అని చెప్పాలి. తమిళనాడు గవర్నమెంట్ కాంపెన్సేషన్ అనౌన్స్ చేసిండ్రు, మోదీజీ కూడా కాంపెన్సేషన్ అనౌన్స్ చేసిండ్రు, అండ్ విజయ్ కూడా twenty lakhs each compensation announce చేసిండు. కానీ మొన్న అల్లు అర్జున్ది పుష్ప టూ మూవీ వచ్చినప్పుడు స్టాంపేడ్లో ఒక లేడీ చనిపోయింది. అండ్ తన సన్కి చాలా హెవీ ఇంజురీస్ అయినాయి. అప్పుడు గవర్నమెంట్ బన్నీని జైల్లో పెట్టిండ్రు. మరి ఇప్పుడు తమిళనాడు గవర్నమెంట్ విజయ్ మీద ఏమైనా యాక్షన్ తీసుకుంటుందా లేదా అనేది చూడాలి. ఎందుకంటే నలభై మంది చనిపోవడం అంటే చాలా పెద్ద విషయం. ఈ ఇన్సిడెంట్ మీద మీ ఒపీనియన్ ఏంది? గవర్నమెంట్ ఎలాంటి యాక్షన్ తీసుకోవాలి అని కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పాను. కానీ ఒకసారి మన ఛానల్లో ఉన్న long videos and short videos చూడండి. కరెంట్ అఫైర్స్ మీద డీప్ అనాలిసిస్ చేసే వీడియోస్ ఉంటాయి, ఒక్కసారి చూడండి. Let's meet in another video. జై హింద్, జై భారత్, వందే మాతరం.